నమస్తే, welcome to Y news. ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడతామని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో మన పల్లె మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన పర్యటించారు. ఇందులో భాగంగా కూటమి నేతలు చొక్కాకుల వెంకట్రావు, మిడతాన మహాలక్ష్మి నాయుడు ఆధ్వర్యంలో అంతకపల్లి, టెక్కలిపాలెం గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే పంచకర్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రావులమ్మపాలెంలో 1,96,00,000తో చేపట్టిన రింగ్ రోడ్డుకు ఆయన శంకుస్థాపన చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును బాధిత కుటుంబానికి అందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనపల్లికి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా అంతకాపల్లి పంచాయతీకి వచ్చాం. పెద్దలు చొక్కాకుల వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పెద్దలందరూ సీనియర్ నాయకులు, మా కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఊరు ఊరంతా కూడా ఒక ఉత్సవంలాగా అభివృద్ధిని కోరుకునే వాళ్ళందరూ కూడా మీరు అండగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి నేను ఇంత పెద్ద ఎత్తున ఈ స్పందన చూసి నేను కూడా ఏ ఒక్కటి కూడా విస్మరించకుండా 100కి 100% వాళ్ళు ఇచ్చిన దగ్గర దగ్గర ఒక 10-12 కోట్ల రూపాయల పనులు ఉంటాయి. అవన్నీ కూడా వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా ఎస్టిమేషన్ వేయించి 2 సంవత్సరాల్లో చేస్తానని మాట్లాడడం జరిగింది. ఇది ఒక మంచి సాంప్రదాయమైన కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకంటే మాకు బాధ్యత ఉండాలి. మేము ప్రజల్లో వీళ్ళకి మాట ఇచ్చాం, చేయకపోతే ఏమన్నా అంటారన్న భయంతో భక్తితో పనిచేయాలని చెప్పి ప్రజల మధ్యలోనే మాటిస్తా ఉన్నాం. అది మా వల్ల గ్రామంలో నాయకత్వానికి బాగా గౌరవం పెరుగుద్ది, ప్రజల మీద ఈ ప్రభుత్వం పట్ల నమ్మకం పెరుగుద్ది, మాకు కూడా బాగా పనిచేసామన్న తృప్తి మిగులుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ కార్యక్రమం తీసుకున్నాం. తప్పకుండా ఏదైతే సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, శ్మశాన వాటికల నిర్మాణం కానీ, అలాగే అదే ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చెప్పారు, ట్రాన్స్ఫార్మర్ ఒకటి మార్చాలని చెప్పారు, అలాగే అనేక ఇరిగేషన్ కార్యక్రమాలు కానీ, రెవెన్యూ రిలేటెడ్గా ఈ ఊర్లో జరిగిన గతంలో జరిగిన అవకతవకలకు రీసర్వే కానీ, ఇలా అన్ని సమస్యల్ని కూడా సంపూర్ణంగా 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. ఏదైతే ఇమీడియట్ గా ఇబ్బంది పడుతున్న రెవెన్యూ రీసర్వే ఉందో అది ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తాం. మా నాయకత్వాన్ని కూడా నేను కోరేది ఒకటే, ఈ రోజు మాట్లాడుకున్నాం, ఈ రోజు అయిపోయింది అని మరి మర్చిపోకుండా మనం ఏదైతే టైం ఇచ్చామో ఆ టైంలో అవ్వకపోతే నాకు గుర్తు చేయండి, ఆ ఆఫీసర్స్ గుర్తు చేయండి. అవ్వకపోతే మనం మన సంబంధిత మంత్రుల ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా కూడా చేయించుకునే వెసులుబాటు మనకు ఉంది. కాబట్టి అందరూ కూడా పనిచేసి ప్రజల మన్ననలు పొందుదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన అంతకాపల్లి పంచాయతీ విచ్చేసినటువంటి జిల్లా జనసేన అధ్యక్షులు మా అన్నగారు, ఎందుకంటే మాకు ఆయనకి సుమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వేదికపై ఆశీలైనటువంటి ఇందాకే మిడతాడు మహాలక్ష్మి గారు చెప్పారు, రెవెన్యూలో మన ప్రజలు అంతకాపల్లి ఏదైతే గ్రామ పంచాయతీ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని మనందరికీ అంటే మరి ఇక్కడే ఎంఆర్ఓ గారు ఉన్నారు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఎంపీడీఓ గారు, మేడం గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే డిఈ గారికి, అలాగే మరి ఇప్పుడే ఈరోజు మన ఏదైతే గుడ్వాడ నుంచి గుల్లిపల్లి రోడ్డు వరకు ఒక రోడ్డుని శంకుస్థాపన చేసుకోగలిగాం. పెద్దలు మన శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారి అధ్యక్షతన మరి ఆ గుడ్డు కొరకు ధన్యవాదాలు. అలాగే బొండా సత్యబాబు గారు, అలాగే వేదికపై చాలా మంది ఉన్నారు మా సోదరులు, అలాగే చాలా మంది ఉన్నారు రొంగల దేవుడు గారు కూడా స్వాగతం. ఏదైతే వేదికపై ఉన్నటువంటి, ఎందుకంటే ఇప్పటికే చాలా కాలాతీతమైంది, ఏమనుకోవద్దు, అనిత భావించొద్దు పేర్లు చెప్పలేదని. ప్రతి ఒక్కరికి కూడా జనసేన నుంచి మన రమణ గారు కానీ, అలాగే మరి ఉమ్మి రమణ గారు, అది మన ఉమ్మి 4 రోజుల ముందు డిజైన్ చేసుకోవడం జరిగింది. మనతో చాలామంది కూటమి నాయకులు ఉన్నప్పటికీ నేను చూస్తూ ఉన్నాను ఈ 4 రోజుల నుంచి, ముఖ్యంగా రాత్రి అనక పగలనక కష్టపడి మరి ఆయన చాలామంది సహకరించారు, ఒక్కరే చేయలేదు. కానీ సబ్బవరపు మనోహర్ గాంధీ ఈ అంతకాపల్లి పంచాయతీ తెలుగుదేశం ప్రెసిడెంట్ గారు మనం చూశాను, ఆయన చాలా చక్కగా మరి కష్టపడ్డారు. అలాగే మన సబ్బవరపు నాయుడు గారు వారికి కూడా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, అలాగే మన మండలం నుంచి వచ్చినటువంటి నాయకులకు, ముఖ్యంగా మా అభిమాన అంతకాపల్లి గ్రామ పుర ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు నేను తెలియజేసుకుంటూ మన ఊరు పిలుచుకున్నాం. పిలుచుకొని కొన్ని సమస్యలు ఆయన బుక్లెట్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఆయన సంగతి నాకు తెలుసు. ఏదైనా మాట ఇస్తే మాట తప్పకుండా మడమ తిప్పకుండా చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు ఒకే ఒక్కరు మన పంచకర్ల రమేష్ బాబు గారు. చాలా మంది శాసనసభ్యులు నేను చూశాను. ఈ రోజు వెళ్తే ఈ రోజు ఎలాగుంటుంది చెయ్య, రేపు ఎలాగుంటుంది, అది ఉండదు ఆయన దగ్గరే. ఆయన అన్నా నేను ఈరోజు ఈ మాట ఇచ్చాను, తప్పనిసరిగా ఆ పనిని పూర్తి చేస్తాననేటువంటి మనోధైర్యాన్ని ఇస్తూ మరి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే బాధ్యత ఆయన భుజ స్కంధాల మీద ఎప్పుడు కూడా తీసుకుంటారని చెప్పేసి నాకు ఆ నమ్మకం ఉంది. తప్పనిసరిగా ఈ బుక్లెట్ అన్నగారు ఈ బుక్లెట్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మీరు పరిశీలించి ఏదైతే మా గ్రామ అంతకాపల్లి గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ఆ రెవెన్యూలో కానీ, అలాగే ఇతరితర రోడ్లు కానీ ప్రతి ఒక్కటి మీరు ప్రత్యేక ఏదైతే ఆ పంచాయతీని ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ కార్యక్రమాలు ఒక్కొక్కటి అన్నీ ఒకసారి చేయలేరు. కానీ ఇంపార్టెంట్ ఏంటంటే ముందుగా రోడ్డు మీరు వెను వెంటనే డిఈ గారికి చెప్పి దాన్ని పూర్తి చేయాలి. ట్రాన్స్ఫార్మర్ చాలా ఇబ్బందిగా ఉంది. అది ఎప్పుడు ఎవరు చనిపోతారని తెలియనటువంటి పరిస్థితి. దాన్ని ఇమీడియట్గా దాన్ని రిమూవ్ చేసి దాన్ని షిఫ్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much.